నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
మరి బిఎస్ఎన్ఎల్ మొదటి నుంచి కూడా బిఎస్ఎన్ఎల్ మనందరికీ పరిచయమే. ఈరోజు మొత్తం కంప్లీట్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి వచ్చేసరికి మళ్ళీ ఆపంటారా? మూడు ఇరవై నాలుగు ఒకే సంవత్సరంలో ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు నష్టంతో బిఎస్ఎన్ఎల్ ఉందనంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఈరోజు ఒక్కసారిగా మనం మన టెలిఫోన్, మనందరం సెల్ ఫోన్స్ వాడుతున్నాం. దీని బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి మొత్తం కంప్లీట్గా బిఎస్ఎన్ఎల్కి నష్టాలు రావడం మొదలుపెట్టాయి. అప్పటి వరకు ప్రతి సంవత్సరం పదివేల కోట్లు లాభాల్లో ఉండే బిఎస్ఎన్ఎల్ సడన్గా జియో కుట్రకి మొత్తం భారతదేశం విలవిల్లాడిపోయింది. జియో సెప్టెంబర్ రెండు వేల పదహారు నుంచి మార్చి రెండు వేల పదిహేడు వరకు మేము ఫ్రీ టెలిఫోన్స్ ఇస్తున్నాము, ఫ్రీ సెల్ ఫోన్స్ ఇస్తున్నాము, మీరు ఛార్జింగ్ అవసరం లేదు అని జనాల్ని మోసం చేసి మభ్యపెట్టి మొత్తం జనాల్ని అటువైపు తిప్పుకోగలిగింది.